హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాము. చాలా రోజుల తర్వాత ఈరోజు మంచిగా ఎండ అయితే వచ్చింది, చాలా మంచిగా అనిపించింది. హవికి అయితే హెల్త్ బాగోవడం లేదు కదా చాలా రోజుల నుంచి. మా మామయ్య హవిని చూడ్డానికని వచ్చేసారు ఈరోజు. నిన్న నైట్ అయితే ట్రై బస్ అయితే ఎక్కేశారు. ఇంకా మా మామయ్యకి అయితే బస్సులో కన్సెషన్ ఉంటుంది జర్నలిస్ట్ అవ్వడం వల్ల, ఇంకా ఆయన దాని బస్సులోనే వచ్చేస్తూ ఉంటారు మామయ్య. ఇంకా వస్తూ వస్తూ అన్నీ తీసుకొచ్చారండి మా మామయ్య. ఎప్పుడు వచ్చినా అంతే, వెజిటేబుల్స్ అని ఏయో ఒకటి తీసుకొస్తూనే ఉంటారు. ఇంక ఇక్కడ అన్ని రకాల కూరగాయలు అయితే తెచ్చేసారు. టమాటాలు, మిర్చి, చిక్కుళ్ళు, బెండకాయలు, అరటికాయలు అన్నీ తెచ్చేసారు. ఇంక ఈ వీక్ మేము కూరగాయలు అయితే తెచ్చుకోము, ఇంక ఇవి అయిపోయే వరకు అయితే ఏం తెచ్చుకోము, ఇంక అయిపోయినాక తెచ్చుకుంటాము. మామయ్య వీటితో పాటు టీ పొడి, అంటే మామయ్య వాళ్ళు టీ తాగుతారు కదా, మీకు ఒక గుడ్ న్యూస్ కూడా ఉంది, అదేంటనేది తొందరలోనే మీకైతే తెలుస్తుంది, ఎందుకు ఇవన్నీ వచ్చాయని చెప్పి. ఇంకా దేవుడి దగ్గరికి ఒత్తులని, పంచదార ఇవి మాకు రేషన్లో ఇస్తారు కదండి, అవి అయితే తీసుకొచ్చేసారు. ఇంకా వాళ్ళిద్దరైతే ఆడుకుంటున్నారు, హవి అను వాళ్ళ తాత. ఇంకా పనంతా అయిపోయింది, బయట అంతా ఊడ్చేసి తుడిచేసి ముగ్గులు అయితే వేసేసాను. ఇంకా వేసేసి ఇల్లు కూడా క్లీన్ చేసేసిన తర్వాత దోశలు అయితే వేసేస్తున్నాను. ఆ రోజు బ్రేక్ఫాస్ట్లోకి దోశలు అయితే దోశల పిండి అయితే ఉంది, ఇంకా దోశలు అయితే వేస్తున్నాను. అవికి ఉప్మా అయితే చేస్తున్నాను. ఇంక ఏం తినట్లేదు ఈ మధ్య, మార్నింగ్ ఒక టూ త్రీ డేస్ నుంచి బ్రేక్ఫాస్టే చేయడం లేదు. ఇంకా అందుకని ఉప్మా అయితే ఇంట్రెస్ట్గా తింటాడేమో అని చేశాను. ఇంకా తిన్నాక హవిని ఫ్రెష్ చేసేసాను. ఇంకా మా వారైతే గుడికి వెళ్ళేసి వచ్చి పూజ అయితే చేస్తున్నారు. ఇక పూజ చేస్తుంటే వాళ్ళ నాన్నతో పాటు ఆయన కూడా పూజ అయితే చేస్తాడంట. చూడండి ఎంత చక్కగా దేవుడికైతే నమస్కారం పెడతా ఉన్నాడో. ఇలాంటి చేసినప్పుడు భలే ముద్దుగా ముచ్చటగా అనిపిస్తాయి. ఏడిస్తేనేమో తట్టుకోలేము, ఏంటో మరి మనము కదా. ఎంత ముద్దుగా బుజ్జి బుజ్జి చేతులతో చేస్తున్నారో చూడండి. ఇంకా మా వారికి వచ్చేటప్పుడు నేను ఇడ్లీ రవ్వ అయితే తీసుకురమ్మని చెప్పాను. ఇంక ఇడ్లీలకైతే వేద్దాము, చాలా రోజులైతే అయిపోయింది ఇడ్లీలకి వేయక అని చెప్పి ఇంకా మామయ్య కోసమని పాల ప్యాకెట్ కూడా తీసుకొచ్చారు. అప్పటికే పది పది అయిపోయింది. మామయ్య డైటింగ్లో ఉన్నారు కదా, ఇంక ఇప్పుడు ఇక్కడికి వచ్చారు కదా, ఇంకా డైటింగ్ అయితే చేయట్లేదు, నాకు ఇబ్బంది అయిపోద్ది, ఇంకా అన్నీ తెచ్చుకోవాలి డైటింగ్ సంబంధించినవి అని. పది అయింది అప్పుడు అప్పుడు చేస్తున్నారు మా వారి టిఫిను. ఇంక మా వారు టిఫిన్ చేసేసి నేనైతే ఓ పక్కన టీ అయితే పెట్టేశాను మామయ్యకి. అప్పటికే పది అయిపోయింది. అదే విజయవాడలో ఉంటే అత్తయ్య ఏడింటికల్లా టీ పెట్టి ఇచ్చేస్తారు మామయ్యకి. ఇంక ఇక్కడ అంటే ఇంకా కొంచెం పిల్లోడితోటి లేట్ అయిపోద్ది, మా వారు తేవడం కూడా ఆలస్యం అయిపోద్ది. టిఫిన్లకి నానబెట్టేస్తున్నాను. నాకు ఏంటంటే మార్నింగే నానబెట్టలేదంటే ఇక మర్చిపోతాను, ఇంకా టిఫిన్ లేదంటే చాలా ఇబ్బంది అయిపోద్ది. ఇంక మేమిద్దరమైనా అయితే ఉప్మానో ఏదో ఒకటి చేసుకుంటాం, మామయ్య కూడా ఉన్నారు కాబట్టి ఏదో ఒకటి టిఫిన్లు అయితేనే బాగుంటుంది కదా. ఇంకా టిఫిన్కి అయితే నానబెట్టేసి పక్కన అయితే పెట్టాను. ఇంకా అరటి అరటికాయలు అయితే పండిపోతున్నట్టు అనిపిస్తున్నాయి తెచ్చిన కూరగాయలు అన్నిట్లోనూ.
ఇంకా అందుకని అరటికాయ కూర అయితే వండుదాం, అరటికాయ ఫ్రై లాగా చేద్దాము అని అయితే అనుకొని ఇంకా అరటికాయలు అయితే తొక్కు తీస్తున్నాను. అయితే ఆరు అరటికాయలు ఎక్కువైపోతాయి కదా, ఇంక మా వారు అన్నారు రెండు అరటికాయలు ఆపేసే అన్నారు. నేనే వెరైటీగా అయితే కర్రీ చేస్తానని చెప్పారు. ఇంక ఇక్కడ ఏంటో మసాలాలు వేసి రకరకాలుగా చేశారు. టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది. రెసిపీ అయితే నేను ఏమీ షూట్ చేయలేదు, జస్ట్ పై పైన చూపించాను. ఇంక ఇక్కడ దీనిలో ఎండుమిరగాయలు, జీలకర్ర, ఎండుమిరగాయలు, జీలకర్ర, ఇదేంటిది చిన్నుల్లిపాయి, ధనియాలు అయితే వేసి మిక్సీకి అయితే వేసేసి ప పౌడర్లాగా చేసి పెట్టారు. ఏ కూరలకైనా ఇలా కారం కొట్టుకుంటే టేస్ట్ అనేది మొత్తం మారిపోతుంది. ఇంక ఉప్పులో అయితే నేను అరటికాయలు కట్ చేసి వేసేసాను. హవి ఒక నిద్ర అయితే వేసి లేచిపోయాడు. ఇంకా హవి అయితే బొజ్జోని ఇప్పుడే లేసాడు. ఇంక బొజ్జోని లేసాడు కదా అని నేనైతే ఎత్తుకొని బయటకైతే తీసుకొచ్చేసాను. ఒక పక్కన వంట అయితే అయిపోతుంది. మా వారు ఇంకా ఫ్రైలోకి ధనియాల చారు కూడా పెట్టుకుంటే బాగుంటుంది కదా, అందరి మీద రెండు కూరలు అయితే చక్కగా నోటికి బాగుంటుంది. హవికి కూడా ధనియాల చారు అయితే హెల్త్కి మంచిది. కొంచెం ఒక ముద్ద ఎక్కువ తింటాడని ఆశ, అంతకంటే ఏం లేదు. దానిమ్మ పప్పులు అయితే నేను హవి పడుకోగానే ఒలిచేసి పెట్టేశాను. ఇంకా అక్కడంతా రెడీ చేసేసి వంటకన్నీ కట్ చేసి ఇచ్చేసి దానిమ్మ పప్పులు ఒలిచేసి అక్కడంతా క్లీన్ చేసేసాను. ఇంకా కిచెన్లో నాకేం పని లేదు. ఇంకా హవికి దానిమ్మ పప్పులు ఇస్తే కొంచెం ఎక్స్ప్లోర్ చేయాలి. డాక్టర్ ఏమన్నారంటే వాళ్ళ చేతికి ఇవ్వండి, వాళ్ళు ఎక్స్ప్లోర్ చేస్తారు, మెస్ చేస్తారు, కొన్ని రోజులు చేస్తారు, తర్వాత వాళ్ళే చక్కగా తింటారు అని చెప్పారు. అందుకే అప్పుడప్పుడు ఇలా మెస్ చేయనిస్తాను నేను. ఇంకా అచ్చంగా మనమే పెడతా ఉన్నా వాళ్ళకి తెలియదు కదా అని చెప్పి. ఇంక ఇక్కడ ఫ్రై అయితే కంప్లీట్గా అయిపోయింది. చక్కగా చూడడానికి మాత్రం చాలా బాగుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంక ఇక్కడ చూసారు కదా, అంతా ఇలా మెస్ అయిపోయింది. మా వారు కిచెన్లో వంట చేయడమేమో కానీ మొత్తమే మెస్ అయిపోయింది. ఇంకా ధనియాల చారు అయితే పెట్టేశారు. ఇంకా అక్కడంతా కూడా ఇప్పుడు క్లీన్ చేయాలి. నేను కట్ చేసి అన్నీ చేసి ఇచ్చేసాను కదా దానిమ్మ పప్పులన్నీ ఒలిచి. ఇక్కడ అన్నం బియ్యం అయితే మార్నింగే కడిగి పెట్టానా, ఇంకా కడిగి పెట్టిన బియ్యం ప్లేట్ మీద మా వారు ధనియాలు అవి అయితే పెట్టారు. ఇక నేను ఆ ప్లేట్ తీసేటప్పుడు ధనియాలు లోపల పడిపోయినాయి, అవే తీస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ అన్నీ ర్యాక్స్లో సర్దేసి, మగవాళ్ళు వంట చేశారంటే అక్కడంతా మనం శుభ్రం చేసుకోవడానికే చాలా టైం పడుతుంది. బట్ ఓకే, మనం కనీసం అంత హెల్ప్ చేసే వాళ్ళైనా ఉన్నారు కదా, దానికి మనం హ్యాపీగా ఫీల్ అవ్వాలి. ఇంక మా వారు కిచెన్లో వంట రెండు వేసేసిన తర్వాత నేను ఈ స్టవ్ దగ్గర ఇదంతా కూడా నీట్గా చేసుకుంటున్నాను. అప్పుడు మనకి ఫ్రెష్గా ఉంటుంది. లేదనుకోండి మెస్సీ మెస్సీగా చిరాకు చిరాకుగా అనిపిస్తుంది కదా. మీరు కూడా ఇలాగే చేసుకుంటారా చెప్పండి. ఇంకా నేను ఈరోజు నేను నా ప్రెగ్నెన్సీలో నేను ఫేస్ చేసిన కొన్ని సంగతులు కూడా మీతోటైతే షేర్ చేసుకుంటాను. లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. లాస్ట్లో అయితే చెప్తాను నేను ఏంటి నేను ఏమి ఇబ్బందులు ఫేస్ చేశాను, సుఖం లేని జీవితం ఏంటి అని చెప్పేసి.
ఇంక ఇక్కడ మొత్తం క్లీన్ చేశాక మాకు షింక్ పక్కన కొంచెం చిన్న ఏరియా వస్తుంది, అంటుల స్టాండ్ పట్టే అంత ఏరియా. ఇంక అక్కడైతే వాటర్ పోసి నీట్గా కడిగేసుకుంటాను. అక్కడ ఎప్పుడు ఫ్రెష్గానే ఉండాలి నాకు. అదేంటో ఇంకా అదొక ఫోబియా. మనం ఇంకా నీట్గా సర్దుకోవడం స్టార్ట్ చేసామంటే అంటే ఇంకా ర్యాక్స్ అంతా నీట్గా సర్దాలని నాకున్నా కూడా నేనైతే సర్దలేను, హవితోటి అవ్వదు కదా, అందుకని నీట్గా అయితే సర్దుకోలేను. కనీసం కనిపించే మన ఎదురు వరకైనా నీట్గా పెట్టుకుంటాను, టీవీ ర్యాక్ దగ్గర కానీ కిచెన్ ఏరియా అదంతా. ఇంకెక్కువ మాకు ఎక్కువ సామాన్లు కూడా ఉండవు కదా, అందుకని నీట్గా పెట్టుకుంటాను. నా వల్ల అయినంత వరకు నేను నీట్గానే ఉంచుకుంటాను. పిచ్చి పిచ్చిగా ఉంటే నాకు అస్సలు నచ్చదు. ఆ మెస్సీగా ఉంటే మనకి చిరాకు చిరాకుగా అనిపిస్తుంది కదా, మీకు అలాగే అనిపిస్తుందా? మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా దాని తర్వాత కొన్ని అంట్లయితే వచ్చేసాయి. ఇంక ఇప్పుడు వంట టిఫిన్ ఇవన్నీ అయితే వచ్చాయి. అన్నీ నీట్గా తోమేశాను. నేను ఎప్పుడప్పుడు ఎప్పుడంట్లో అప్పుడే తోముకుంటాను. ఒక్కసారిగా చాలా తోమాలంటే నా వల్ల అయితే కాదు. అందుకని నీట్గా ఒకసారి పని చేసేసుకుంటే ఇంక ప్రశాంతంగా ఉంటుంది. అందుకని ఇంకా మా వారైతే అడగ్గా అడగ్గా ఆరు నెలలు నాలుగు నెలల నుంచి అడుగుతున్నానండి ట్రైపాడ్. నేను ట్రైపాడ్ అడిగితే ఈ నెల కాదు వచ్చే నెల, వచ్చే నెల కాదు నెక్స్ట్ నెల అని చెప్పి అలాగా అసలు అలాగా ఇంకా ఏదో ఒకటి చెప్తూనే ఉన్నారు చెప్తూనే ఉన్నారు. ఫైనల్గా ఈ నెల నా పోరు భరించలేక మా వారైతే నా కోసం అని చెప్పి ట్రైపాడ్ అయితే ఆర్డర్ పెట్టారు. నా దగ్గర పాత నేను ఇది దీనికి ముందు టూ ట్రైపాడ్స్ తీసుకున్నాను. ఫస్ట్ ట్రైపాడ్ వచ్చేసి ఏదో ఎలాగో తీసుకున్నాను గుర్తులేదు, ఏదో లింక్ ద్వారా. అది ఏమవుతుందంటే ఫోన్ హోల్డర్ అస్సలు ఉండదు, అసలు పడిపోతుంది, అలా కష్టం కదా. ఇంకా అవి అయితే బయటికి వెళ్ళిపోతున్నాడని మెష్ డోర్స్ వేసేసామా, ఆ మెష్ దగ్గరే నుంచొని అల్లరి అల్లరి చేస్తున్నాడు. సరే ఇక్కడ రానానా మనము ఈ ప్యాకేజ్ ఓపెన్ చేద్దామని అయితే చెప్తున్నాను. ఇంకా ఫస్ట్ది అయితే అలా అయిపోయింది. తర్వాత నేను ఇంకా వేరే యూట్యూబ్ ఛానల్ వాళ్ళు అమెజాన్ బేసిక్స్ ట్రైపాడ్ బాగుందని చెప్పారని తీసుకున్నానా. అదైతే హైట్ లేదు, దానివల్ల మనకి యూజ్ ఉండదు. ఇంకా ట్రై చేసి ఇంకా లైట్ తీసుకొని అది కూడా ఇంకా వదిలేసాను. మా అత్తయ్య విజయవాడ తీసుకెళ్ళిపోయారు దాన్ని. ఇంక ఇప్పుడు ఇదైతే మా వారు పెట్టారు. ఇది లింక్ కావాలంటే కనుక ఎవరికైనా చెప్పండి, నేను కామెంట్ చేయండి, నేను లింక్ అనేది ఇస్తాను. ఇదైతే స్ట్రాంగ్గా ఉంది, హైట్ కూడా ఉంది, చాలా బాగుంది. ఇంకా వాడడం చూడాలి, చాలా కష్టమండి ట్రైపాడ్ సెట్ చేసుకొని వీడియోలు తీస్తూ పనులు చేయాలి పిల్లలతోటంటే. ఈ స్టాండ్ కనుక కింద పెట్టానంటే హవి ఉంచడు, పడేస్తూ ఉంటాడు, చాలా కష్టమైపోద్ది నాకు. ఇంక ఈ స్టాండ్ ఏంటంటే ఎంతసేపు నేను కిచెన్ కిచెన్ టా కౌంటర్ టాప్ ఉంది కదా దాని మీద పెట్టే నేను వీడియోలు తీయాలి. కింద తీసానంటే మాత్రం ట్రైపాడ్ పని అయిపోయినట్టే. పాత ట్రైపాడ్ కూడా ఎన్నిసార్లు పడేశాడో పాపం, పడేస్తే పడేశాడు, పిల్లోడి మీద కూడా వేసుకొని ఏడ్చేవాడు. నేను యూజ్ చేసేదే చాలా తక్కువ, దానిలోనే అన్నిసార్లు పడేశాడు. ఇప్పుడు చూడండి ఎలా చేస్తున్నాడో. ఇంకా ట్రైపాడ్ సెట్ చేసి అటు తిప్పి ఇటు తిప్పి అసలు నేను పని చేస్తే ఎలా కనిపిస్తుంది ఏంటి అని మా వారి హెల్ప్ తీసుకొని అటు పెట్టు ఇటు పెట్టు అని. ఇంక మా వారి సాటర్డే సండేనే కదా ఉంటారు. ఈ సాటర్డే సండేలోపు ట్రైపాడ్ సెట్ చేసుకోవాలి. ఇంకా తర్వాత నా ఒక్కదానికే చేసుకోవాలంటే నా వల్ల కాదు. ఏదైనా నాకు మా వారు హెల్ప్ చేయాల్సిందే, నా సొంతంగా నేను ఏం చేయలేను. ఇంక అట్లా డిపెండ్ అయిపోయాను నేను మా వారి మీద. కాకపోతే నిదానంగా నేర్చుకోగా నేర్చుకోగా నాకు వస్తుంది. ఇంక పనంతా అయితే కంప్లీట్ అయిపోయింది. ఏం పని పాట లేదు ప్రస్తుతానికి. ఇంక ఈ పని చేసుకుంటా ఉన్నాను. ట్రైపాడ్లో చూడండి మా విన్యాసాలు. ఇంకా పాత ట్రైపాడ్ అయితే ఉంది, అది అలాగే ఉంచేసాను. ఇంకా మా వారైతే దాన్ని ఫోల్డ్ చేసేసి పెట్టేశారు. దానికి రింగ్ లైట్ కూడా వచ్చింది. ఆ రింగ్ లైట్ అనేది ఈ కొత్త ట్రైపాడ్కి అయితే సెట్ చేసుకోవచ్చు అని అయితే చెప్పారు. ఇంకా అదైతే పక్కన పెట్టేశాము ఫోల్డ్ చేసేసి. అవి అయితే మాత్రము ఈ మెస్ దగ్గర నుంచి కదలట్లేదండి, అసలు బద్దలు కొట్టేస్తున్నాడు మెస్ని. డోర్ తీస్తే బయటికి వెళ్ళిపోయి లిఫ్ట్లోకి ఏం చేస్తున్నాడంటే లోపలికి చేతులు కాళ్ళు పెడుతున్నాడు. గబుక్కునే లిఫ్ట్ వచ్చిందంటే ఏంటి పరిస్థితి, నాకు భయమేసి నేను డోర్స్ అయితే వేసేస్తున్నాను, అదే బెటర్ కదా, ఇంకా పిల్లోడిని పట్టుకోకుండా ఏడ్చినా అలా ఉంటాడు, అలవాటు అయిపోద్ది. ఆయనేమో ఏదో జైల్లో పెట్టినట్టు ఫీల్ అవుతున్నాడు. ఇంకేం చేయలేను నేను. ఇంకా అవికి ముందు భోజనం పెట్టేశాను ధనియాల చారుతోటి, కొంచెం ఇష్టంగానే తిన్నాడు. దాని తర్వాత ఇప్పుడు నేనైతే భోజనం చేస్తున్నాను. ఇంకా నిన్న ఒకరు కామెంట్ కూడా చేశారు, హవి చాలా సన్నగా అయిపోయాడు అక్క, ఏదో ఒకటి పెడుతూ ఉండండి అని. నేను పెడుతూనే ఉన్నానండి, ఆయన తింటే కదా, నేను పెట్టడానికి ఖచ్చితంగా ట్రై చేస్తూనే ఉంటాను. ఈ టైఫాయిడ్ వల్ల పిల్లోడు మాత్రం సగం అయిపోయాడు, అసలు బుగ్గలైతే కొండల్లా కరిగిపోయినాయి. నాకైతే చాలా బాధగా అనిపించింది, కానీ ఇంకేం చేయలేము. ఇంకా భోజనం అయితే చేశాను. రెండు కూరలు చాలా బాగా కుదిరాయి. ఇంకా అలా ధనియాల చారు ఫ్రై నంచుకుంటూ తిన్నాను. చాలా బాగా ఎంజాయ్ చేశాను. తిన్న తర్వాత ఎక్కడోళ్ళం అక్కడ కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాము. నాకైతే నిద్ర రాదు. ఇంకా అందరూ పడుకున్నారు, మావయ్య, మా వారు, మా బాబు ముగ్గురు పడుకున్నారు. కానీ నాకేంటో నిద్ర రాదు. మధ్యాహ్నం నేను తొందరగా ఎక్కువసేపు పడుకోను. ఇంక ఈవినింగ్ అయితే నిద్ర లేచారు వీళ్ళు. లేచినాక నా పనులు నేను చేసేసుకున్నాను. చేసుకుని ఇంకా బయటకు వచ్చేసి ఇంక ఇక్కడ వీళ్ళిద్దరూ ఆడుకుంటున్నారు. అవి ఏంటంటే స్టెప్స్ ఎక్కేయాలంట, పట్టుకొని అంత జాగ్రత్తగా ఎక్కుతా రొప్పుతా ఆయాసపడతా అలా ఉన్నాడు. భలే ఉంటాయి కదా వీళ్ళ పనులు. ఇప్పుడు ఇంకా సొంతంగా నడవడం రావట్లేదు, కానీ నడవడానికే ఇష్టపడుతున్నాడు, పాకడానికి అస్సలు ఇష్టపడట్లేదు. మనం పట్టుకోవాలి, పట్టుకుంటే ఓ గిరగిర గిరగిర నడుస్తూనే ఉంటాడు, నడుస్తూనే ఉంటాడు. ఈ పిల్లలుంటే బోల్డ్ అన్ని మెమరీస్ ఉంటాయి. ఇంక ఫోర్టీన్ మంత్స్ అయితే వచ్చేస్తున్నాయి. ఇంకో వన్ మంత్ లోపు అయితే హవి నడవాలి. ఇంకేం చేస్తాడో తెలీదు. ఇక్కడితో నేను నా ప్రెగ్నెన్సీలో నేను ఫేస్ చేసిన కొన్ని ఇబ్బందులు అయితే చెప్తానని చెప్పాను కదా.
నా ప్రెగ్నెన్సీకి ముందు నా లైఫ్ కొంచెం బాగుండేదండి. అంటే బాగుండడం అంటే మా వారితో నాకు ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ఉండేది. ఎక్కువసేపు ఉండేవారు ఇంట్లో. ఎప్పుడైతే నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయి థర్డ్ మంత్ వచ్చిందో అప్పుడు మేమైతే ఇక్కడ జాబ్ అని చెప్పేసి అయితే వచ్చేసాము. జాబ్ అని వచ్చిన తర్వాత వాళ్ళు మార్నింగ్ ఎయిట్ థర్టీకి స్టార్ట్ చేస్తే నైట్ లెవెన్, ట్వెల్వ్, వన్. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ట్వెల్వ్ ఓ క్లాక్కి, వన్ ఓ క్లాక్ కూడా ఇంటికి వచ్చేవారు. ఇంకా నేనే వండుకోవడం, నేనే తినడం, నేనే లెగడం, నా పనులు నేనే చేసుకోవడం. మా వారికి వీకెండ్ వచ్చినప్పుడు మ్యాక్సిమం ట్రై చేస్తారండి నాకు హెల్ప్ చేయడానికి. కానీ ఇంకా పాపం ఆయనకు కూడా కుదరదు. ఏం సాఫ్ట్వేర్ జాబ్లో ఏమో కానీ ఏమంటారు, పైన పటారం లోన లటారం అన్నట్టు వీళ్ళకి ఏంట్లే అనుకుంటారు అందరూ. కానీ లోపల స్ట్రగుల్ చాలా ఉంటుందండి. సరిగా తిండి ఉండదు, టైంకి స్లీప్ ఉండదు, అసలు ఏమీ ఉండదు. చాలా కష్టమైపోతూ ఉంటుంది. కనీసం మాట్లాడుకోవడానికి కూడా టైం లేకుండా అయిపోయింది మా లైఫ్ అయితే. ఇంకేం చేయలేము, దాన్ని యాక్సెప్ట్ చేసి ముందుకెళ్ళాలి. ఆయన కూడా ఫ్యామిలీ కోసమే కదా కష్టపడుతున్నారు అని చెప్పేసి నేను కూడా అంత ఎక్కువ ఫోర్స్ అయితే చేయలేదండి ఎప్పుడు, ఎందుకు టైం స్పెండ్ చేయమని చెప్పి. ఇంకా నేను రేపు మార్నింగ్ అని చెప్పి ఇడ్లీకి అయితే నానబెట్టేసుకున్నాను. ఇడ్లీ రవ్వ అయితే తెప్పించాను కదా. సరే ఈ కడిగేలోపు మిక్సీ అయితే తీసి పెట్టానా, అవి ఏం చేస్తున్నాడు మిక్సీ వేసేయాలంట. ఇక అది పట్టుకొని చూడండి ఎంత క్యూట్గా మిక్సీ ఆన్ చేసి తిప్పేయాలని చెప్పి వాళ్ళ నాన్ని ఆడిస్తున్నాడు. ఇంక నేను అడుగుతున్నాను అనమాట, నానా మిక్సీ వేస్తావా అంటే ఆ అని చెప్తున్నాడు, అన్నిటికీ ఆ అని చెప్తున్నాడు భలే క్యూట్గా. ఇక్కడ చిమ్మి, విజయవాడలో చిమ్మి ఉంది కదా, దాన్ని ఆన్ చేయడం మర్చిపోలేదు. ఇక్కడ కూడా చిమ్మిని ఆన్ చేస్తున్నాడు పాపం హవి. ఇంకా నైట్ డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసాము. కంప్లీట్ చేసాము కదా, ఇంకా దాని తర్వాత కొంచెం బుక్స్, ఫ్లాష్ కార్డ్స్ అవి అయితే చూపిస్తున్నాము. పుట్టినప్పుడు సిక్స్ మంత్స్ వన్ ఇయర్లో బాగా చూపించేవాళ్ళం. ఈ మధ్య అయితే కొంచెం బిజీ అయిపోయి సరిగా ఇవేమీ చెప్పట్లేదు. చెప్పాలి, రోజు ట్రై చేయాలి, ఎక్కువ టైం స్పెండ్ చేయాలి ఎడ్యుకేషన్ కొంచెం జనరల్ నాలెడ్జ్ మీద కూడా. సడన్గా ఆఫీస్ వాళ్ళు అయితే కాల్ చేశారు, మీటింగ్ అయితే స్టార్ట్ చేశారు. అవి ఏమో నిద్రపోకుండా వాళ్ళ నాన్న ల్యాప్టాప్ పసపస నొక్కుతున్నాడు, వాళ్ళ నాన్నేమో ఇరిటేట్ అయిపోతున్నాడు ల్యాప్టాప్ పాడైపోయిద్దేమో అని చెప్పి. ఇక సాఫ్ట్వేర్ జాబ్లు అంటే అంతేనండి, సాటర్డే లేదు సండే లేదు ఏమీ లేదు, ఎప్పుడు మీటింగ్ పెట్టినా అటెండ్ కావాలి. ఇక క్లయింట్స్ ఏమి యూఎస్లో ఉంటారు, రాత్రి లేదు పగలు లేదు, ఇక జీవితానికి ఒక ఇది లేదు. ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుందండి నిజంగా. పాపం మా వారు ఏం చేయలేక చెప్పలేక కక్కలేక అలాగే ఉంటున్నారు. మంచి జాబ్ వచ్చి చక్కగా కొంచెం మాతోటి ఫ్యామిలీ టైం స్పెండ్ చేయాలని నేనైతే కోరుకుంటున్నా. అది ఎప్పుడు జరిగిద్దో తెలీదు. హవి కూడా వాళ్ళ నాన్ని చాలా మిస్ అవుతారండి మిస్ అవుతాడండి. అది పడే వాళ్ళకే తెలుస్తుంది. ఇక్కడితో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నా. Thank you, bye bye.